కుందాం. గ్లైఫోసెట్ని వినియోగించడం వల్ల మనకి కలుపు మొక్కలు ఒక్కటే కాకుండా మనకి ఇది భూమి మీద పడ్డప్పుడు భూమిలో ఉండేటువంటి అంటే మట్టిలో ఉండేటువంటి శిలీంధ్రాలు కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, ఇతర సూక్ష్మజీవులు ఇవి కావచ్చు, వీటన్నిటిని సమూలంగా నివారిస్తుందన్నమాట. భూమికి బలాన్ని ఇచ్చేటువంటి ఈ కార్బన్ను కూడా తినేస్తుందన్నమాట. అంటే అప్పుడు మనకి భూమిలో ఉండాల్సినటువంటి బలం అనేది పోతుంది, మొత్తం గుల్లబారిపోతుంది అనమాట భూమి అనేది. అందుకనే మీరు చూడండి, ఈ వరాలకి అంటే ఎక్కువగా మీరు పొలాలలో గట్లకు కొట్టినప్పుడు వరాలు కుంగిపోతాయి కుంగిపోతాయి. ఎందుకంటే మనకి నా వేరు అనేది చనిపోవడం వల్ల మనకి వరాలు కుంగుతున్నాయని అంద అనుకుంటారు. అది తప్పు. ఎందుకంటే ఒక ఏరు ఒక్కటే కాకుండా దాంట్లో ఉండేటువంటి భూమిలో ఉండేటువంటి సారం, కార్బన్ ఇవన్నీ మనకి అన్నీ మనకి తగ్గిపోతుంటాయి. కాబట్టి దానివల్లనే వరం అనేది కుంగుతుంది తప్ప మనకు ఓన్లీ వేరు చావడం వల్ల మాత్రం కాదు. అంటే చూడండి, అంత ఎఫెక్ట్ ఉన్నటువంటి గ్లైఫోసెట్ని మనం వాడటం వల్ల మనకి చాలా దుష్ప్రభావాలు అనేది ఎదురవుతూ ఉంటాయి. వీటి యొక్క అవశేషాలు అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది దీన్ని పంట పొలాలలో ఉపయోగించడం మంచిది కాదు. ఎందుకంటే దీన్ని WHO అనుబంధ సంస్థ అయిన International Agency for Research on Cancer అనే సంస్థ అనేది దీన్ని క్యాన్సర్ ఏజెంట్గా గుర్తించి దీన్ని ఒక గ్రూప్ టూ ఏలో మనకి ఉంచడం అనేది జరిగింది. అంటే దీన్ని క్యాన్సర్ కలిగిస్తుంది కాబట్టి అలా మనకి ఆ సంస్థ అనేది రిపోర్ట్ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ పంట పొలాలలో దీని వినియోగం అనేది తగ్గించుకుంటే చాలా మంచిదని నా యొక్క అభిప్రాయం. మరి గ్లైఫోసెట్కి ప్రత్యామ్నాయంగా ఎలాంటి కలుపు మందును వినియోగించుకోవాలి? గ్లైఫోసెట్కి ప్రత్యామ్నాయంగా మనం వాడుకోవాల్సినటువంటి మందు ఏందనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఈ glufosinate ammonium thirteen point five S L రూపంలో ఉంటుంది. ఈ మందుని మనం గ్లైఫోసెట్కి ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు. దీన్ని వాడుకోవడం వల్ల పర్యావరణానికి కలిగేటువంటి నష్టం అనేది తక్కువగా ఉంటుంది. రిజల్ట్ అనేది దాదాపుగా దానికి సమానంగా ఉంటుంది. కాబట్టి దీన్ని మనం వాడుకోవచ్చు. ఈ మామూలుగా ఇది వచ్చేసి యూపీఎల్లో సీ పవర్ అనేది ఉంటుంది. అదేవిధంగా దాదాపుగా అన్ని కంపెనీలలో ఈ బ్రాండ్, ఈ ప్రోడక్ట్ అనేది వచ్చింది. మీరు ఏదైనా మీకు కంఫర్టబుల్గా ఉన్నది మీరు వాడుకోవచ్చు, మీ ఇష్టం. ఇదే వాడాలని కూడా ఏం లేదు. ఈ సమాచారం మీకు నచ్చిందని నేను అనుకుంటా. వీలైనంత మంది రైతులకి ఈ సమాచారాన్ని షేర్ చేయగలరు. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.